ఒకసారి తొమ్మిదో తొమ్మిదో వార్డులో తిరుగుతున్న బండ్లని రమ్మని ఫోన్ చేయాల్సిందిగా కోరుతున్నాను. తొమ్మిది మన అతిథులు త్రికోటి హిందూ
ప్రజలతో ఉంటది తన పాదం. అందరిలో తానొకడై ప్రతి గడపను తడుతాడు. ఇబ్బందులు తొలిచే ఇంటింటి పెద్దన్నై నిలిచాడు. మన మాట తప్పబోడు, మన మడమ తిప్పబోడు. ఈ జనం కోరిన అభివృద్ధే తన ధ్యేయం అంటాడురా. తలపడితే తనతో నిలబడడం సులువుగా ఉండదు, ఇదే నిజం. ప్రేమకు గులామై సంక్షేమాన్ని అందిస్తాడురా. సలాం సలాం చీకోటి ప్రవీణన్నతో కదిల జనం, జనం జనం అనుక్షణం ప్రజలతో ఉంటది తన పాదం.
జనంతోని నడక జట్టు కట్టి నడిచే తోవా, గలమెత్తి గాండ్రించే సింహంలాగా న్యాయం తరుముతను. మెండైన మేలు చేయ, నిండైన నీడగాయ, ఎదగలిసిన జనముతో ఆశయ కొత్తగా చదివించిన జాడ.
ఇవాళ రాజకీయాలు చూస్తుంటే, ముఖ్యంగా కాంగ్రెస్ రాజకీయాలు చూస్తుంటే సిగ్గు అనిపిస్తుంది. అలా ఇవాళ షాద్నగర్లో పదవ వార్డుల మరి అభ్యర్థి లేనట్టు కాంగ్రెస్ వాళ్ళకి, ఒక రౌడీ షీటర్ సంబంధించిన వ్యక్తికి మరి భూ కబ్జాలు, విపరీతమైన దాడులు, ఇళ్లలో దొంగతనాలు చేసిన చరిత్ర కలిగిన ఒక రౌడీ షీటర్ సంబంధించిన అభ్యర్థికి అలా టికెట్ ఇచ్చి మరి ఇక్కడ ఏం చూపించాలనుకుంటుర్రు, మరి ప్రజలకి ఏమి చేయాలనుకుంటుర్రు ప్రజల్ని అర్థమవుతలేదు. ఇవాళ నేను ఒకటే చెప్తున్నా, షాద్నగర్ పై డెఫినెట్గా ఇవాళ కాషాయ జెండా ఎగరబోతున్నది. మరి ప్రజలందరూ గ్రమి గ్రహిస్తున్నారు వీళ్ళు చెప్పిన జూటా హామీలు, బంగారం ఇస్తా అని రైతులకి మోసం చేసిర్రు, మరి యువకులకి ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి మోసం చేసిర్రు, మరి వృద్ధులకి మోసం చేసిర్రు. అంటే పిల్లలు కానీ, వృద్ధులు కానీ, రైతులు కానీ, మహిళలు కానీ, యువతను కానీ అందరినీ కూడా మోసం చేసిన ఘనత మరి రేవంత్ రెడ్డికి, రేవంత్ రెడ్డి సర్కార్కు ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి అలా షాద్నగర్లో చూస్తే ఎక్కడ కూడా నాకు డెవలప్మెంట్ కనిపించలేదు. రోడ్లు అధ్వానమైన స్థితి, అసలు రోడ్లే లేవు, మొత్తం మట్టి రోడ్లే ఉన్నాయి, లైట్లు లేవు. మరి రాత్రిపూట ఆడపిల్లలు ఎట్లా తిరగాలి, మరి డ్రైనేజీ వ్యవస్థ వరస్ట్గా ఉంది. మరి ఇలా మున్సిపాలిటీలల్లో మరి ఏ ముఖం పెట్టుకొని ఓటు అడగనీకి వస్తారో మరి నాకైతే అర్థమవుతలేదు. ఇలా ప్రజలు గ్రహించారు, ప్రజలు తిప్పి కొడతారు. ఇవాళ రాష్ట్రం మొత్తం సర్వేలు కూడా బీజేపీ వైపు ఉన్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇవాళ ఎక్కడ కూడా బీజేపీకి ఓటేయాలని, అభివృద్ధికి ఓటేయాలి, మన భవిష్యత్తు బాగుండాలంటే బీజేపీ, పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే బీజేపీ, ముఖ్యంగా దేశం బాగుండాలి, ధర్మం బాగుండాలంటే బీజేపీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు సాయంత్రం ప్రచారం ముగిస్తుంది. నెక్స్ట్ జరిగే కార్యక్రమాలు తంతులు ఉంటాయి. మీరు బీజేపీ తరఫున ఎట్లా అడ్డుకుంటారు వాటిని?
ఇవాళ ప్రతి చోట ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు పోలీసులని మరి వాళ్ళు కండువా కప్పుకోకున్నా కానీ అవుట్రేడ్గా పోలీసు వాళ్ళు కాంగ్రెస్ వ్యవస్థకి పనిచేస్తుర్రు. మరి వాళ్ళ రాత్రి నుంచి విపరీతంగా మందు డబ్బులు వంచే కార్యక్రమానికి కాంగ్రెస్ పెద్ద ఎత్తున శ్రీకారం చుట్టింది. మరి మా యొక్క కార్యకర్తలు మరి అందరూ కూడా ఇవాళ గస్తీలో ఉంటాము. ముఖ్యమైన కార్యకర్తలు గట్టిగా పనిచేసేటోళ్ళని పోలీసులు అక్రమ కేసులు పెట్టి మరి బెదిరించే ప్రయత్నం చేస్తుర్రు. కానీ బీజేపీ సైనికుడు ఆడ బార్డర్లా సైనికుడు ఎట్లా పనిచేస్తాడో దేశం గురించి బీజేపీ సైనికుడు కూడా అట్లనే దేశం గురించి పనిచేస్తారు. ఈ బెదిరింపులకు ఎవడు భయపడడు. మరి ఏ రేపు శాంతి భద్రతల సమస్య ఏదన్నా వస్తే ఇట్లాంటి వాటి వల్ల మరి పోలీస్ శాఖ రాష్ట్ర డీజీపీ గారు బాధ్యత వహించాల్సి వస్తుందని సందర్భంగా తెలియజేస్తున్నారు.
భాగ్యలక్ష్మి హరిభూషణ్ పటేల్, భారతీయ జనతా పార్టీ ఇవాళ ఒక దేశ నాయకుని గుర్తించి ఇతను చేసే సేవలకు గుర్తింపు పొందినందుకు ఇవాళ మాకు పదో వార్డు నుండి కౌన్సిలర్గా టికెట్ టికెట్ ఇచ్చిన భారతీయ జనతా పార్టీకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. గత పదిహేను ఏండ్ల నుండి ఒకటే విద్య వ్యక్తి ఇక్కడ పాలన చేస్తున్నాడు. పార్టీ మారుతాడు, బీఆర్ఎస్ ఉంటే బీఆర్ఎస్లో, కాంగ్రెస్ ఉంటే కాంగ్రెస్లో. ఏంటి అంటే ఎందుకు ఇలా అవుతుందంటే జనాలకు భయభ్రాంతులు, మనం తిడతాడు, మమ్మల్ని వచ్చి భయం పెడతాడు. దీనికి గురి చేసి జనాలను అస్తవ్యస్తంగా చేసి మూడేళ్ల పరిపాలన రాక్షస పరిపాలన చేస్తున్నారు. దాంతో పాటు ఇక్కడ ఉన్న రా ఎమ్మెల్యేలు కూడా వానికి మరి ఏం చేస్తున్నారో అర్థమవుతలేదు. అసలు ఇక్కడ ప్రభుత్వం ఏం నడుస్తుందో కూడా అర్థం అవ్వట్లేదు. కాబట్టి ఇవాళ ఇవన్నిటికీ అరికట్టడానికి దేశ సైనికునికి ఒక నేను ముంద మహిళ టికెట్ పొందినందుకు ముందుకొచ్చాను. భారతీయ జనతా పార్టీకి ధన్యవాదాలు చెప్తున్నాను.
భారత్ మాతాకి జై. ఈరోజు పదవ వార్డు అభ్యర్థిగా బీసీ మహిళ నేను షాద్నగర్ భారతీయ జనతా పార్టీ కోరమోని హరిభూషణ్ పటేల్ మరి పదవ వార్డు అభ్యర్థిగా బీసీ మహిళ రావడంతో మా సతీమణి గారికి ఆ యొక్క సీటు భారతీయ జనతా పార్టీ అధిష్టానం మరి సీటు బీఫామ్ కేటాయించడం జరిగింది. అదే దిశలో పదవ వార్డులో సుమారు రెండు వేల ఆరు వందల ఓట్లు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఎనిమిది కిలోమీటర్ల రేడియేషన్ ఉన్న ఈ ప్రాంతంలో మరి ఒక చెరువు కూడా ఉంది, జానమ్మ చెరువు. ఇంతటి విశాలమైన ఎన్నో దేవాలయాలు, పార్కులు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ ప్రాంతంలో గత పదిహేను ఏళ్లుగా అభివృద్ధి అనేది కుంటుబడి ఉన్నది. మరి ఇప్పటి అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వ పాలన అలాగే ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ఉంది. ఎమ్మెల్యేల అండదండలు, అధికారుల అండదండలు, మరి నిర్లక్ష్యం వహించడం, మున్సిపాలిటీల నిర్లక్ష్యం. కనీసం ఒక కుక్క చస్తే ఒక ఇంటి యజమాని మున్సిపాలిటీకి ఫోన్ చేసే పరిస్థితిలో లేని అటువంటి దుర్భాగ్య స్థితిలో మా పదవ వార్డు కలిగి ఉన్నదని మేము ఇక్కడ స్థానికులు మేము చూ మేము అనుభవిస్తున్నటువంటి బాధ. ఒక కుక్క చస్తే కూడా దాన్ని తీసుకుపోయే దిక్కు దివానా లేనటువంటి వార్డు అయిపోయింది మాది. మరి ఈ సమస్యలకు అడిగే నాదుడు లేడు, పట్టించుకునే నాదుడు లేడు. ఎంతసేపున పదవ వార్డు దేనికి నిదర్శనం అంటే కొబ్బరికాయల దుకాణాలకు నిదర్శనం. కొబ్బరికాయల దుకాణంలో రెండు సంచుల కొబ్బరికాయలు తేవాలి. ఏ ఎమ్మెల్యే వచ్చినా ఏ నాయకుడు వచ్చినా మరి ఇక్కడ ఊడిగం చేసే నాయకులు ఆ కొబ్బరికాయలు తేవాలి, కొట్టాలి, ఫోటోలు దిగాలి, శాలువాలు కప్పి పంపించాలి. అంతవరకు మాత్రమే పరిమితమైనటువంటి అభివృద్ధి. ఈరోజు ప్రజలు తిరుగుబడ్డారు, భారతీయ జనతా పార్టీకి పూర్తి మద్దతు తెలుపుతా ఉన్నారు. ఈరోజు కని విని ఎరగని రీతిలో షాద్నగర్ ఇరవై ఎనిమిది వార్డులలో కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను పూర్తి స్థాయిలో ప్రజలు తమ యొక్క అభిమానాన్ని తెలుపుతూ పదకొండవ తారీఖు జరగబోయే ఎన్నికలలో తమ ఓటును కేవలం కమల గుర్తుకు మాత్రమే వేసి ఈ యొక్క తిరుగుబాటును ఓటు రూపంలో చూపిస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. పదవ వార్డులో భారతీయ జనతా పార్టీ విజయ డంకా మోగిస్తుందని చెప్పి చెప్తా ఉన్నాను. ఇది కేవలం ఒక బీజేపీ కార్యకర్తగా కాదు, ఇక్కడ ఉన్నటువంటి రెండు వేల ఐదు వందల నలభై ఆరు ఓటర్ల యొక్క ఆశయంగా ఈ యొక్క దిశ, ఈ యొక్క ఉద్యమం నడుస్తూ ఉంది. ఇది కేవలం ఎన్నికలు కాదు, ఇది అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఒక ప్రజాస్వామ్య యుద్ధం జరుగుతూ ఉంది. ఈ యొక్క యుద్ధంలో ప్రజలే గెలుపు పొందుతారు. రౌడీ రౌడీ రాజకీయం అంతమొందించే సమయం వచ్చింది. గెలుపో ఓటమో మరి ప్రజల మరి గుండా రాజకీయమా ఈ యొక్క పదమూడవ తేదీ నాడు పాలు పాలు నీళ్లు నీళ్ళు అయిపోతాయని చెప్పి చెప్తా ఉన్నాను. ఈనాడు మీడియా సముఖంగా ప్రజలకు చెప్తా ఉన్నాను, నూలు నూలు కలిస్తే తాడవుతుంది, ఇల్లు ఇటుక ఇటుక కలిస్తే ఇల్లు అవుతుంది, మీ అందరి ఓట్లు కలిస్తే ఇక్కడ అభివృద్ధి అవుతుంది. అభివృద్ధి కావాలనుకున్న ప్రతి ఒక్క ఓటరు, మహిళా మనులు, నా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, తాతలు, పెద్దమ్మలు అందరికీ చెప్తా ఉన్నాను, ప్రతి ఒక్కరు మీరు చేయాల్సిందంతా సీరియల్ నెంబర్ ఒకటి కమలం గుర్తు భాగ్యలక్ష్మి గారికి ఓటేసి బీజేపీని గెలిపిస్తే తప్ప మేము ఈ సమస్యలపై పోరాడి ఇక్కడే ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ పథకాలు, అయ్యా ఇంత దౌర్భాగ్యము, మరి అరవై డెబ్బై ఎనభై రెండు వందల అరవై కేంద్ర ప్రభుత్వ పథకాలు ఉన్నటువంటి మన దేశంలో మరి పదవ వార్డు ప్రజలను అడుగుతా ఉన్నాను, మరి ఎన్ని మీకు ఎన్నటువంటి పథకాలు మీకు అందజేశారు ఇప్పటి వరకు? ఒక స్వయం ఉపాధి పథకం లేదు. ఐదు వందల కోసం మంది కోసం చా నోరు తెరుచుకొని చూస్తా ఉన్నటువంటి పరిస్థితి, దేహి అనే పరిస్థితి కల్పించారు. మరి కేంద్ర ప్రభుత్వం ఈరోజు స్వయం ఉపాధి పథకాలు మహిళలకు, యువతకు నిరుద్యోగ సమస్య ఉండకూడదని తమ కాళ్ళపై తమ నిలబడే ఒక అవకాశాన్ని ఇచ్చినప్పటికీ ఇక్కడ ఎటువంటి ఉపాధులు కల్పించలేదు. ఒక ముద్రా లోన్ లేదు, ఒక విశ్వకర్మ యోజన లేదు, ఒక స్వస్థ నారి స్వశక్తి పరివారం ఉంది, మరి వారికి పౌష్టికాహారం అందట్లేదు. కనీస వసతి అయినటువంటి అంగన్వాడీ దిక్కు లేని, దిక్కు దివానా లేనటువంటి మున్సిపాలిటీ, మరి కూతవేటు దూరంలో హైదరాబాద్కు ఉన్నటువంటి ఈ షాద్నగర్ పట్టణం ఈరోజు నరేంద్ర మోదీ గారు స్మార్ట్ సిటీ కింద మార్చబోయేటటువంటి ఈ పట్టణాన్ని ఈరోజు మరి నిధులు వస్తూ ఉన్నాయి. మొన్న ఇరవై ఎనిమిది కోట్లు అమృత్ టూ పాయింట్ ఓ కింద శాంక్షన్ అయినాయి. రోడ్ల మరమ్మతులు, డ్రైనేజీల మరమ్మతులు, మరి స్ట్రీట్ లైట్ల మరమ్మతులు జరుగుతూ ఉన్నాయి. కేంద్రం ఇచ్చినటువంటి నిధులతో ఇక్కడ తినడం తప్ప చేయడం మానుకున్నటువంటి ప్రభుత్వాలు ఈరోజు ప్రజల ఆర్తనాదాలు విని ఈరోజు వాళ్ళు స్పందించాలి. మరి ఈరోజు రేపు రాబోయేది మన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మీ ఇంటింటికి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి పథకాలను తీసుకొచ్చి చేరవేసే బాధ్యత మా భాగ్యలక్ష్మి అభ్యర్థి మేము తీసుకుంటామని, మేము ఇద్దరం దంపతులము మీ యొక్క ఇంటికి కేంద్ర ప్రభుత్వ పథకాలు తీసుకొచ్చి మీ యువతకు ఖేలో ఇండియా నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్కరికి ముద్రా లోన్ నుంచి అదేవిధంగా ఆభా కార్డు వరకు పది లక్షల ఇన్సూరెన్స్ వరకు కూడా చేరవేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఓ ప్రజలారా, ఈ యొక్క దొంగల రాజ్యానికి పట్టం అంటగట్టకుండా ఉండడానికి ఏకైక అవకాశము మనకు జరగబోయే ఎన్నికలే. కత్తి పట్టాల్సిన అవసరం లేదు, గొంతెత్తాల్సిన అవసరం లేదు, కట్టె పట్టుకోవాల్సిన అవసరం లేదు. కేవలం రాజ్యాంగం కల్పించినటువంటి మన హక్కు ఓటుతో మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఓటుతో సమాధానం చెప్పాలి, మార్పు రావాలి, అభివృద్ధి చెందాలి. మనం కూడా భారతదేశం ఈరోజు ప్రపంచ దేశాల్లో పన్నెండు స్థానం నుండి ఐదో స్థానంకి వచ్చి నాలుగో స్థానానికి వెళ్తూ రష్యాకు ఈరోజు తలమానికమై నిలబడినటువంటి దేశం మన దేశం. మరి అటువంటి దేశంలో పుట్టిన మనము నరేంద్ర మోదీ గారి పాలనలో మన యొక్క పదవ వార్డును ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దేందుకు మనందరం కూడా సంకల్పం తీసుకొని పదకొండవ తారీఖు నాడు కమలం గుర్తుకు సీరియల్ నెంబర్ ఒకటికి ఓటేసి మన వార్డు అభివృద్ధికి మీరందరూ చేయూతనిచ్చి సహకరించాలని ప్రతి ఒక్కరిని మీడియా ముఖంగా చేతులు జోడించి ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు. జై.
అందరికీ నమస్కారం అండి. మేము షాద్నగర్లో వన్ ఆఫ్ the పదవ వార్డు మొత్తం మహిళలము. షాద్నగర్లో పదవ వార్డు అంతా పెద్ద పెద్ద వార్డు ఏది కూడా లేదు నాకు తెలిసి. మెజారిటీ ఓట్లు మెజారిటీ ఓట్లతో ఉన్న వార్డు అంటూ ఉంటే అది షాద్నగర్లో పదవ వార్డు మాత్రమే. కానీ పదవ వార్డులో ఉన్నన్ని సమస్యలు మాత్రం ఏ వార్డులో లేకుండొచ్చు. మేము సిఎస్కేలో కోటి రూపాయలు పెట్టుకొని ఇల్లు కొనుక్కొని వచ్చి ఉంటున్నాము. మాకు ఎటువంటి ఫెసిలిటీస్, మా వర్షాకాలంలో రోడ్లు ఎంత దారుణంగా ఉంటాయంటే ఒక మహిళ స్కూటీ తీసుకొని బయటికి వెళ్ళాలంటే మేము మూడు చర్ల నీళ్ళు తాగుతున్నామండి. ప్రతి దానికి మేము జెంట్స్ పైన డిపెండ్ కాలేని పొజిషన్లో ఉన్నాం. ఇక్కడ మాకంటూ కొన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, ఆ ఫెసిలిటీస్కి బయటికి వెళ్ళవలసి వస్తుంది, మేము బైక్స్ తీసుకొని వెళ్ళవలసి వస్తుంది. మీరు ఒక్కసారి కనుక మీడియా వైపు మమ్మల్ని ఇట్లా ముందు మేము ముందుకొచ్చి మా సమస్య చెప్పుకోవడానికి కారణం ఏంటంటే మాకు ఒక సరైన నాయకుడు అంటూ లేడు. ఇక్కడ మేము పదవ వార్డులో మహిళల మందరం ఏం చేస్తున్నాం, ఫ్యామిలీస్ మందరం కలిసి ప్రెసిడెంట్ అని ఒక వ్యక్తిని ఎంచుకుంటున్నాం. కానీ ఆ వ్యక్తుల వల్ల మాకు ఎటువంటి ఉపయోగం లేదు. కావాలంటే మీరు మా కాలనీ నుంచి కూడా అడగొచ్చు, మా కాలనీ నుంచి కూడా ప్రతి ఒక్కరిని మీరు ఇంటర్వ్యూ తీసుకుంటామన్నా మేము ఎటువంటి కాంట్రవర్సీకి మేము భయపడడం అంటే, ఎందుకంటే మాకు వచ్చిన ఫేస్, మేము ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ మాకు సాల్వ్ చేసే పర్సన్ కావాలి.
మున్సిపాలిటీ కూడా రావట్లేదు.
కాబట్టి మున్సిపాలిటీ అండి, మేము per year four thousand five hundred rupees tax కడుతున్నాము.
కడుతున్నాం, కట్టినా కానీ ఏం లాభం?
Per year four thousand five hundred rupees tax ఎక్కడ పోతుంది ఆ ట్యాక్స్? ఏ మున్సిపల్కి వెళ్తుంది? ఒక్క రోజు కూడా ఒక్క మున్సిపల్ పర్సన్ వచ్చి మా రోడ్లు క్లీన్ చేసిన పాపాన పోలేదు.
కుక్క చచ్చిపోతే మేమే తీసుకోవాలి, లేదంటే డబ్బులు ఇచ్చి తీసుకోవాలి. నాలుగు వేలు ఐదు వేలు.
ఎక్కడ చూసినా గోతులు, ఎక్కడ చూసినా గుంటలు. వర్షాకాలంలో ఏ గుంతలో ఎన్ని వాటర్ ఉన్నాయో తెలియక బైక్ల పైనుంచి స్కిడ్ అయి పడిపోయిన పరిస్థితులు కూడా మాకున్నాయి. ఏంటంటే ప్రెసిడెంట్ గారు అని వెళ్తే మాకేం తెలుసు, డబ్బులు ఇవ్వట్లేరు. ఎవరికి డబ్బులు ఇస్తారండి? మేము రిజిస్ట్రేషన్ చేసుకునే రోజు లక్ష రూపాయలు మెయింటెనెన్స్ కోసమని మా దగ్గర నుంచి తీసుకున్నారు. One lakh rupees maintenance charges తీసుకున్నారండి. మేము వచ్చిన తర్వాత కూడా టూ ఇయర్స్ వరకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేసాం. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేసాం. ఎక్కడ వెళ్ళింది ఆ డబ్బంతా? మరి అటువంటి చాతగాని రాజకీయ తత్వం ఉన్నప్పుడు ఒక చాతగాని పర్సన్ ముందుకొచ్చి మేమే ప్రెసిడెంట్ అని ఎందుకు ముందుకు రావాలి? అవసరం లేదు కదా. మాది మాకు ఇచ్చేస్తే మేము ఆ కాలనీ వాళ్ళం, ఆ లైన్ వాళ్ళము మంత్లీ ఫైవ్ థౌజండ్ పే చేసుకొని మేమే మెయింటెనెన్స్ చేసుకుంటాము. అంత మాత్రం దానికి నేను ఒక ప్రెసిడెంట్ ఉన్నా, నేను ఒక వైస్ ప్రెసిడెంట్ ఉన్నా అని ఎవరు ముందుకు రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మేము చెప్పడానికి కారణం ఏంటంటే ఈ భూషణ్, భాగ్య అనే వ్యక్తులు మా మధ్యలో కామన్ పర్సన్స్. సో వాళ్ళు మా ప్రాబ్లమ్స్ ఏందో చూసిన వ్యక్తులు, వాళ్ళు సాల్వ్ చేయడానికి ముందడుగు వేసిన వ్యక్తులు. కాబట్టి మేము వాళ్ళని ముందుకు తెచ్చి వాళ్ళ యొక్క ఓటుని ఉపయోగించుకొని వాళ్ళకు ఓటు వేసి వాళ్ళకు ముందుకు రప్పించుకొని మా ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలని కోరుతున్నాం.
జై.